ఇవి చిన్న మొలకలుగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఆకైతే కామెర్లకైతే పనికొస్తుంది ఫ్రెండ్స్. దీనికి కింద కాయలు ఉంటాయి. దీనికి లేతగా లేత చెట్టు కాబట్టి కాయలు లేవు, ఇవి వాటిని ఉంటాయి కాయలు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, వాటిని ఉంటాయి. ఇదే గుర్తు మీకు. ఎక్కడైనా దొరుకుతుంది, కైలల్లో అయినా మన ఇంటి. అందరికైతే హాయ్ ఫ్రెండ్స్, అందరికైతే అందరూ అయితే బాగున్నారు కదా, మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే మేమైతే మీ ముందుకైతే ఒక ఆకైతే తీసుకొచ్చాము. తెలియని వాళ్ళు ఉంటారు కదా కామెర్ల గురించి, వాళ్ళ గురించి అయితే ఈ వీడియో ఆకైతే చూపిస్తాం ఫ్రెండ్స్. మేమైతే ఆకైతే చూద్దారండి, చూద్దారండి ఫ్రెండ్స్. ఆకైతే ఇది చిన్న మొలకలుగా ఉండాలి ఫ్రెండ్స్. ఈ ఆకైతే కామెర్లకైతే పనికొస్తుంది ఫ్రెండ్స్. దీనికి కింద కాయలు ఉంటాయి. దీనికి లేతగా లేత చెట్టు కాబట్టి కాయలు లేవు, ఇవి వాటిని ఉంటాయి కాయలు అయితే. చూసారు కదా ఫ్రెండ్స్, వాటిని ఉంటాయి. ఇదే గుర్తు మీకు. ఎక్కడైనా దొరుకుతుంది, కైలల్లో అయినా మన ఇంటి దగ్గరైనా ఉంటాయి. మీరు ఎక్కడికైనా మాగాణం మీదకి వెళ్ళినప్పుడు.
ఈ చెట్టుకు చూడు కాయలు ఎట్టున్నాయో అట్లా ఉంటాయి. మన ఇండ్లల్లో ఉంటాయి, మన ఇండ్ల గొంతులలో సందులలో. ఈ కామెర్లకి ముఖ్యంగా ఉంటుంది. పిల్లలకి పెద్దలకి బాగా వేయచ్చు. బాగా నూరి ఆకు మామూలుగా రోజుకు ఒక ఉండ వేయాల. కామెర్లకి పత్యాలు కూడా చెప్తాము, ఆలకించండి. మామూలుగా మూడు రోజులు మనం అన్నం వండుతాం కదా, ఆ అన్నం ఏం వేసుకోకుండా కూర వేసుకోకుండా ఒట్టి అన్నమే మామూలుగా మజ్జిగ కూడా తెచ్చుకొని మజ్జిగలో కలుపుకొని తినాల. అంటే ఎక్కువ ఏడు ఉంటుంది ఇది, దానివల్ల మజ్జిగ వాడవాల. మూడు రోజులు మజ్జిగతోనే తినాల. ఆ ఆకు మింగినా కూడా నూరి అప్పటికప్పటికే నూరి ఒక్కొక్క సాయంత్రం ఒక ఉదయం ఒక మింగితే మనకు వచ్చిన గచ్చారం పోతుంది. కామెర్లకి మంచిది ఇది. ఏడైనా చూసుంటారు మీరు, గమనించండి. ఇది బాగా మంచి పని చేస్తుంది. డాక్టర్ కాడ కూడా పోలేదు. డాక్టర్ కాడ పోవాలంటే రోజు ఇంజక్షన్లు వేస్తారు. ఈ ఆకు కామెర్లకి మామూలుగా కామెర్లకి మంచిది ఇది. కామెర్లు ఉదయం ఒక సాయంత్రం ఒక ఒక పూట అయినా వాడినా చాలు. మజ్జిగ అన్నంతో తినాల, ఎక్కువ ఏడుగా ఏడు వల్ల. అందుకే ఒక్క సూరిగా మామూలుగా ఇది కానీ మింగేస్తే ఆకు నూరుకొని ఆ కామెర్లు అనేది పోతుంది. కానీ దీనికి ఇరుపు ఏంటంటే సోందరపు చేప, బెల్లం, మామూలుగా అట్టటివి గోగాకు, ఈ మూడు వస్తువులు తగలకూడదు ఒక ఆరు నెలల దాకా. అప్పుడు ఇంకా ఆ నుంచి మళ్ళీ మామూలుగా తినచ్చు. ఇదైతే మంచి ఆకు ఇది కామెర్లకి. దీన్ని చూడండి, గమనించండి బాగా.
దీని కింద చిన్నంగా కాయలు ఉంటాయి, కాయలకు మంచిది. డాక్టర్లు కూడా మామూలుగా రోజు వేస్తారు కావాలి. మనం ఏంటంటే మూడు రోజులు వాడినా చాలు, ఇంకేం లేదు. ఒక్కొక్క కుండ అయినా చాలు. పిల్లలైతే చిన్న ఉండేయాల, పెద్దోళ్ళు అయితే పెద్ద ఉండేసుకోవాలా. మంచిది, కామెర్లు పోతాయి, ఇంక నేను రావు అని. కానీ తెలియని వాళ్ళు ఉంటారు కదా, తెలియని వాళ్ళకి చెప్తున్నాము, కామెర్లకు మంచిది ఇది. చూసి బాగా వేసుకోండి కామెర్లు వస్తే గురించి వచ్చాము.
చూసారు కదా ఫ్రెండ్స్ మా వీడియో అయితే. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మమ్మల్ని అయితే సపోర్ట్ చేయండి. Okay friends, bye.